నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు, ప్రొఫెసర్ అండ్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా గాయత్రి.
గురుగారు, విశ్వవసునామ సంవత్సరం జూలై 1 తారీఖు నుంచి కన్య రాశి వారికి అసలు ఎలా ఉండబోతుంది గురుగారు? ఆర్థికంగా కానివ్వండి, జాబ్ పరంగా, పెళ్ళవట్లేదు అని బాధపడుతూ ఉంటారు, లేదా మా పిల్లలు చదవట్లేదు, విద్యలో చాలా వెనకబడిపోయి ఉన్నారు అని అనుకుంటూ ఉంటారు. సో అన్నీ సక్రమంగా జరగడానికి వీళ్ళకి ఏదైనా పరిష్కారం దొరుకుతుందా గురుగారు?
తప్పకుండా అమ్మా. కన్యారాశి వాళ్ళకి అందరికీ కూడా నువ్వు చక్కగా ముద్దు ముద్దుగా చిన్నపిల్లల చిలక పలుకులు పలుకుతున్నావు, అంత అందంగా ఉంటుందమ్మా కన్యారాశి వారికి. ఈ కన్యారాశి వారికి భాగ్యములో ఉన్నటువంటి గురుగ్రహము మనకి రాజ్యస్థానంలోకి వచ్చాడమ్మా. దానివల్ల వీళ్ళకి వృత్తిలో ఎక్కడికో వెళ్ళిపోతారమ్మా. నాకు ఉద్యోగం రావట్లేదు, నాకు ఉద్యోగం రావట్లేదు, నాకు ఉద్యోగం రావట్లేదని 5 సంవత్సరాల నుంచి చెప్పేవాళ్ళకు కూడా చాలామంది ఉన్నారు నా శిష్యులు. అలాగే అప్లై చేయరైనా ఆయన టైం బాగుంది వస్తుందంటే టపీ టపీమని పెట్టారమ్మా. టపీ టపీమని జాబ్ వచ్చిందమ్మా. అంటే ఏంటి? ప్రయత్న లోపం. తర్వాత అసలు ఇండియా ఏంటిది, నాకెందుకు ఇండియా, నేను ఫారిన్లో ఉన్నాను, నేను ఫారిన్లో ఎంత నీట్గా ఉంటాయి గోడలు రోడ్లు అని ఫారెన్ ట్రై చేసుకున్నారమ్మా. ఇద్దరు వెళ్ళిపోయారమ్మా. ఒక ఆస్ట్రాలజర్ ఇక్కడ ఉండేది, జాతకాలు చెప్పేది. నాకు అసలు డబ్బులు రావట్లేదు, జనాలు వింటలేదు సార్, నేను జాబ్ ట్రై చేసుకుంటానని. సార్ కన్యారాశి ఏది చేసినా వస్తుందమ్మా, ఇదైనా అదే అన్నా. I like foreign, I like foreign అనేది విదేశాలకు వెళ్ళిపోయింది. కాబట్టి ఎవరికెవరికి అసలు కన్యారాశి వాళ్ళందరికీ కూడా వీళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్టు అయిపోతాయమ్మా. విద్యార్థులు కూడా చదువులో ముందుకు దూసుకెళ్ళిపోతారు, రైతులు బ్రహ్మాండంగా చదువుతారు. అయితే ఒక డేంజర్ ఉందమ్మా. ఏమిటా డేంజర్ అంటే, సప్తమ స్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన కలత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః అన్నారు. భార్య భర్తలు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, పిల్లలు శత్రువులు అయిపోతారమ్మా. ఆ తర్వాత షష్ఠ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన శత్రువులను అణచేస్తారు, విదేశాలకు వెళతారు, భక్తి విపరీతంగా పెరిగిపోద్ది. అసలు చాదస్తం కూడా బాగా పెరిగిపోద్దమ్మా కన్యారాశి వాళ్ళకి. కడిగిన నేల 4 సార్లు కడుగుతారమ్మా, కడిగిన టీ కప్పు 4 సార్లు కడుగుతారు, మర్చిపోయి కాదు. చాదస్తం ఇంకా నీట్గా ఉండాలి, ఇంకా నీట్గా ఉండాలి. ఆ విధంగా ఈ కన్యారాశి వాళ్ళు అన్ని రకాల వ్యాపారాలలో కూడా బ్రహ్మాండంగా వీళ్ళు చక్కగా ముందుకెళ్ళిపోతారు. కొత్త కొత్త వ్యాపారాలు, సైడ్ బిజినెస్లు ఇవన్నీ కూడా చేస్తారు. అయితే భార్యాభర్తల మధ్య ఫైటింగులు జరుగుతున్నాయమ్మా. ఏ రేంజ్ ఫైటింగులు అంటే, ఒకే ఇంట్లో ఉన్న భర్త వేరే గదిలో, భార్య వేరే గదిలో.
ఒకే ఊర్లో ఉన్న భర్త వేరే ఇల్లు, భార్య వేరే ఇల్లు, ఇవన్నీ సినిమాల్లో చూసామమ్మా మనం. కానీ ఇప్పుడు నిజ జీవితంలోనే జరిగిపోతున్నాయి. కాబట్టి భార్యాభర్తల మధ్య అనుబంధం ఒకటి తక్కువైంది. ఇంకా మిగతా విషయాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయమ్మా ఈ కన్యారాశి వాళ్ళకి.
తప్పకుండా గురుగారు, అన్ని సక్రమంగా జరగడానికి ఏదైనా రెమెడీ ఉంటుందా, పరిష్కారం లాంటిది?
ఉంది కదమ్మా. మరి ఇప్పుడు మనకి శని బాగాలేదు కదా, శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలా. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళ ఇళ్లలో జరిపించుకోవాలా. అలాగే ఈ యొక్క రావి చెట్టు అమ్మ, రావి చెట్టు దానికి నీళ్లు పోస్తూ రావి చెట్టు చుట్టూ తిరుగుతా ఓం శనేశ్వరాయ నమః అంటూ వీళ్ళు చక్కగా ప్రదక్షిణాలు చేసుకుంటే బ్రహ్మాండమైనటువంటి ఫలితం వస్తుందమ్మా. మంచిగా నిద్రపడుతుంది. అండ్ పగలు చక్కగా నిద్ర రాదమ్మా. చాలామంది చూడు ఇంటర్వ్యూలు చేసేటప్పుడు ఇప్పుడు చాలామంది పడుకుంటారు. నేను కూడా పడుకొని చెప్పేవాడిని, ఈ దానాలు దేవాలయాల్లో దానం చేయండి అని చెప్పబోయి ఈ దానాలు దేవస్థానాల్లో దొంగతనం చేయండి అని ఒక వీడియోలో చెప్పా.
అయ్యో,
అసలు ఈ యొక్క శని బ్రహ్మాండంగా ఉన్నప్పుడు చక్కగా మనకి నిద్ర, అనవసరపు నిద్ర ఇది రాకుండా, శని బాగుంటే కనుక రాదు, నీలా యాక్టివ్గా ఉంటాం అమ్మ.
వస్తుంది. ఆహా,
శని ఇదొక్కటి చాలమ్మా, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటే సరిపోతుంది.
అంటే శని బాగా ఉంటే నిద్ర రాదా?
శని మంచిగా మా బలంగా ఉంటే టాప్కి వెళ్ళిపోతాం. నిద్ర ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు. శని మనకి నీచంగా ఉన్నాడు అనుకో, నీచపట్టిన శని పరిస్థితి ఆయనే బాగాలేకపోతే ఇంక మనకేమిస్తాడు, నిద్రపోమన్నమాట. కాబట్టి చక్కగా సఫిషియంట్ నిద్ర ఉన్నప్పుడు మంచిగా సఫిషియంట్గా మనం బలం వస్తుంది. And will be very energetic అన్నమాట.
తప్పకుండా గురుగారు, కన్య రాశి వారి గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదా, మీది కన్య రాశి అయితే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.